నమస్కారం. ఈరోజు మనం బైబిల్లోని సంఖ్యాకాండము 2వ అధ్యాయంలోకి కాస్త లోతుగా వెళదాం.
నమస్కారం. అవును, ఇది చాలా ఆసక్తికరమైన అధ్యాయం. ప్రాచీన ఇస్రాయేలీలు వాళ్ల అరణ్య యాత్రలో వాళ్ల శిబిరాలని ఎంత పద్ధతిగా ఏర్పాటు చేసుకున్నారో వివరిస్తోంది.
నిజమే. ఆ సేనల లెక్కింపు వివరాలు కూడా ఇందులో ఉంటాయి కదా?
ఖచ్చితంగా ఆ వివరాలు కూడా ఉన్నాయి.
అయితే ఈరోజు మన చర్చ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, యెహోవా దేవుడు మోషే అహరోనులకి కొన్ని ఆజ్ఞలిచ్చారు కదా?
అవును.
ఆ ఆజ్ఞల ప్రకారం ఇశ్రాయేలీయులు తమ శిబిరాలని ఎలా నిర్మించారు, ఏ గోత్రానికి ఎక్కడ స్థానం, వారి నాయకులెవ్వరు, వాళ్ల సైనిక బలమెంత, ఇలాంటి విషయాలు వివరంగా చూద్దాం.
అవును, ఇది కేవలం ఒక నివాస ఏర్పాటు లాంటిది కాదు. ఇందులో ఒక అద్భుతమైన క్రమశిక్షణ, ఒక వ్యవస్థ కనిపిస్తుంది.
అంటే ఒక పెద్ద సమూహం దాదాపు సైన్యంలాగా ఏర్పాటు చేసుకోవడం.
అంతే కదా. లక్షల మంది ప్రజలు వాళ్ల శిబిరాలు ఎలా ఉండాలి, ప్రయాణం ఎలా సాగాలి అనేది నిర్దేశించడం. నిజంగా గమనించాలి, ప్రతి గోత్రానికి ఒక స్థానం, ఒక దిక్కు,
ఒక గొత్తు కూడా. టెక్కెమో లేదా ధ్వజం అన్నారు కదా?
అవును, ఒక ధ్వజం, ఒక నాయకుడు, ఇంకా ఖచ్చితమైన యోధుల సంఖ్య అన్నీ కేటాయించబడ్డాయి.
సరే, మరి వివరంగా చూద్దాం. మొదటి 2 వచనాల్లోనే దీనికి పునాది ఉంది కదా. యెహోవా మోషే అహరోనులతో మాట్లాడి,
అవును, ఇశ్రాయేలీయులు తమ పితరుల కుటుంబాల గుర్తులు అంటే ఆ టెక్కెములు లేదా ధ్వజాలు పట్టుకోవాలి అన్నారు.
వాళ్ల వాళ్ల ధ్వజాల దగ్గర శిబిరాలు వేసుకోవాలి. ముఖ్యంగా ఆ ప్రత్యక్షపు గుడారానికి ఎదురుగా చుట్టూ దిగాలని చెప్పారు.
సరిగ్గా. ఆ ప్రత్యక్షపు గుడారం అనేది వాళ్ళకి కేవలం భౌతిక కేంద్రం కాదు, అది వాళ్ల ఆధ్యాత్మిక కేంద్రం కూడా. దేవుడు తమ మధ్య ఉన్నాడనడానికి గుర్తు అది.
దాని చుట్టూ 4 దిక్కులా ఈ శిబిరాలు ఒక పద్ధతిలో ఏర్పడాలి. సరే, తూర్పు దిక్కుతో మొదలుపడదామా?
ఓ, తప్పకుండా. తూర్పువైపు అంటే సూర్యోదయం వైపు. అక్కడ యూదాపాళెముండాలి. ప్రయాణంలో కూడా వీళ్లే ముందు నడవాలి.
యూదాపాళెం ధ్వజం కింద మొత్తం 3 గోత్రాలొచ్చాయి కదా. ప్రధానంగా యూదాగోత్రం. నాయకుడు అమ్మీనాదాబు కుమారుడు నేసోరు.
అవును, అతనితో పాటు 74,600 మంది సేన. 74,600. ఇది చాలా పెద్ద సంఖ్య.
నిజంగా చాలా పెద్ద సంఖ్య. మిగిలిన గోత్రాలతో పోలిస్తే యూదాగోత్రం సైజు పెద్దదిగా కనిపిస్తోంది.
అవును. దీనికి తోడుగా అతని దగ్గరే ఇశ్శాఖారు గోత్రముంది. వీళ్ల నాయకుడు సూయారు కుమారుడైన నెతనేలు.
వాళ్ల సంఖ్య కూడా తక్కువేమీ కాదు. 54,400. 54,400.
సరిగ్గా. ఇక మూడవది జెబులూను గోత్రం. నాయకుడు హేలోను కుమారుడైన ఏలియాబు.
వాళ్ల సంఖ్య 57,400. 57,400. అంటే ఈ 3 గోత్రాలను కలిపితే తూర్పు పాళ్యం బలం తెలుస్తుంది.
అవునండి, యూదా, ఇశ్శాఖారు, జెబులూను. ఈ మూడు గోత్రాల్ని కలిపితే యూదాపాళ్యంలో మొత్తం యోధుల సంఖ్య 186,400.
1,86,400.
అబ్బో, మొత్తం 12 గోత్రాలలో ఇదే అతి పెద్ద సమూహం అన్నమాట. వీళ్లే ప్రయాణంలో ముందు నడవాలి.
అదే దేవుని ఆదేశం. బహుశా దీని వెనుక ఏదైనా ప్రత్యేకత ఉందేమో, భవిష్యత్తులో యూదాగోత్రం ప్రాధాన్యతను సూచిస్తుందేమో అనిపిస్తోంది.
ఒక దిక్కున ఎంత గొప్ప బలం! సరే, ఇప్పుడు దక్షిణ దిక్కు వైపు వెళ్దాం. అక్కడ రెండవ స్థానంలో ఎవరున్నారు?
దక్షిణ దిక్కున రూబేను పాళ్యం. వీళ్లు ప్రయాణంలో రెండవ గుంపుగా వెళ్ళాలి. రూబేను గోత్రానికి అధిపతి షెదేయూరు కుమారుడైన ఏలీసూర్.
అతని సేన 46,500, 46,500. ఇక్కడ ఒకటి గమనించాలి. రూబేను యాకోబు మొదటి కుమారుడు అయినా ప్రయాణంలో రెండవ స్థానం వచ్చింది.
అవును, అతని పక్కన షిమ్యోను గోత్రం. వీళ్ల నాయకుడు సూరీషెద్దాయి కుమారుడైన షెలుమియేలు. వాళ్ల సంఖ్య 59,300, 59,300.
అంటే రూబేను కన్నా షిమ్యోను సేన పెద్దదిగా ఉంది.
నిజమే. ఆ తర్వాత గాదుగోత్రం. నాయకుడు రఘుయేలు కుమారుడైన ఎలియాసాపు. వీళ్ల సేన 45,650, 45,650.
ఇది రూబేను గోత్రానికి దాదాపు సమానంగా ఉంది. అంటే రూబేను, షిమ్యోను, గాదు ఈ మూడు గోత్రాలు దక్షిణ దిక్కున రూబేను పాళెం. మొత్తం సంఖ్య ఎంతండి?
ఈ మూడు గోత్రాల మొత్తం సేన 1,51,450, 1,51,450. యూదా పాళెం తర్వాత వీళ్లు రెండో గుంపుగా ప్రయాణం చెయ్యాలి. ఇది కూడా బలమైన సమూహమే.
తూర్పు దక్షిణం చూశాం. మరి ఈ శిబిరాల మధ్యలో ఆ కేంద్ర స్థానం గురించి ఏం చెప్పారు? అది చాలా కీలకం కదా?
అవును, అది చాలా ముఖ్యమైన విషయం. 17వ వచనం ప్రకారం సరిగ్గా మిగిలిన పాళెముల మధ్యన కేంద్రంలో ప్రత్యక్షపు గుడారం ఉండాలి.
దానితో పాటే లేవీయుల పాలెం కూడా ఉండాలి.
అవును, వాళ్ళెలా శిబిరాలు వేసుకుంటారో అదే క్రమంలో ప్రయాణించాలి. అంటే గుడారం మధ్యలో ఉండగా మిగిలిన వాళ్లు చుట్టూ ఉన్నట్లే ప్రయాణం సాగాలి. ప్రతి ఒక్కరూ తమ తమ స్థానాల్లో ఆ ధ్వజాల ప్రకారం క్రమంగా నడవాలి.
ఈ ఏర్పాటులో లేవీయులకొక ప్రత్యేక స్థానముంది. వాళ్ళని మిగిలిన గోత్రాలతో పాటు సైనిక గణనలో కలపలేదు గదా?
ఖచ్చితంగా. అది వచనం 33లో స్పష్టంగా ఉంది. యెహోవా మోషేకి ఆజ్ఞాపించినట్లే లేవీయులను మిగిలిన ఇశ్రాయేలీయులతో పాటు లెక్కించలేదు.
ఎందుకని?
వాళ్లని ప్రత్యక్షపు గుడారపు సేవ కోసం, దాన్ని మోయడానికి, దాని చుట్టూ కాపలా కాయడానికి దేవుడు ప్రత్యేకించారు మరి.
మరి
అందుకే వాళ్లని యోధుల గణనలో చేర్చలేదు. వాళ్లు గుడారానికి, మిగిలిన శిబిరాలకు మధ్య ఒక పవిత్రమైన అడ్డుగోడలాగా ఉన్నారన్నమాట.
ఆహా, ఇది వాళ్ల ప్రత్యేక పాత్రని, బాధ్యతని నొక్కి చెబుతోంది. వారు యాజకత్వ సేవకి, దేవుని నివాసస్థలానికి సంరక్షకులు. సరే, ఇప్పుడు పడమట దిక్కు చూద్దాం. అక్కడ ఏ పాళెముంది?
పడమట దిక్కున ఎఫ్రాయిము పాళెం. వీళ్లు ప్రయాణంలో మూడవ గుంపు. ఎఫ్రాయిము గోత్ర నాయకుడు అమీహూదు కుమారుడైన ఎలీషామా.
అతని సేన సంఖ్య 40,500, 40,500. ఎఫ్రాయిము అంటే యోసేపు కుమారులలో ఒకడు.
అవును. అతని పక్కనే అతని సోదరుడైన మనష్షే గోత్రముంది. మనష్షే నాయకుడు పెదాసూరు కుమారుడైన గమలియేలు. వీళ్ల సంఖ్య 32,200, 32,200.
ఈ రెండు గోత్రాలు ఎఫ్రాయిము, మనష్షే కలిపి యోసేపు వంశంగా చూస్తారు కదా?
అంతే. వీరితో పాటు మూడవ గోత్రంగా బెన్యామీను గోత్రముంది. వీళ్లు ముగ్గురు అంటే రాహేలు కుమారులైన యోసేపు, బెన్యామీనులకు సంబంధించిన గోత్రాలు.
బెన్యామీను నాయకుడు గిద్యోనీ కుమారుడైన అబిదాను. వాళ్ల సంఖ్య 35,400, 35,400. అంటే ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను ఈ మూడు గోత్రాలు కలిసి పడమటి దిక్కున ఎఫ్రాయిము పాళెం. మొత్తం సంఖ్య ఎంత?
ఈ మూడు గోత్రాల మొత్తం సేన 1,08,100, 1,08,100. వీళ్ళు రూబేను పాళెం తర్వాత మూడవ గుంపుగా ప్రయాణం చేయాలి.
ఇక్కడ కూడా ఒక పద్ధతి కనిపిస్తోంది. ప్రతి దిక్కున మూడు గోత్రాలు, ప్రతి పాళ్యానికి ఒక ప్రధాన గోత్రం నాయకత్వం వహించడం. చాలా స్పష్టమైన నిర్మాణం.
నిజంగా చాలా పద్ధతిగా ఉంది. ఇక మిగిలింది ఉత్తర దిక్కు. అక్కడెవరు? వాళ్ల ప్రయాణ క్రమమేమిటి?
ఉత్తర దిక్కున దానుపాళెం ఉండాలి. వీళ్లు ప్రయాణములో అందరికంటే చివరి గుంపుగా, అంటే వెనుక భాగంలో నడవాలి.
దానుగోత్ర నాయకుడు అమీషదాయి కుమారుడైన అహియజేరు. అతని సేన సంఖ్య 62,700, 62,700.
దాను గోత్రం కూడా సంఖ్యాపరంగా బలమైనదే. అతని దగ్గర ఆషేరు గోత్రం ఉంది. నాయకుడు ఒక్కరాను కుమారుడైన పగియేలు.
వాళ్ల సంఖ్య 41,500, 41,500. ఇక ఈ పాళెంలో చివరి గోత్రం నఫ్తాలి.
నఫ్తాలీ నాయకుడు ఏనాను కుమారుడైన అహీరా. వాళ్ల సేన 53,400. 53,400 అంటే దాను, ఆషేరు, నఫ్తాలి కలిసి ఉత్తర దిక్కున దానుపాళెం. మొత్తం సంఖ్య?
ఉత్తరాన్న ఉన్న ఈ దానుపాళెం మొత్తం సంఖ్య 1,57,600, 1,57,600. వీళ్లు తమ ధ్వజాల ప్రకారం ప్రయాణంలో చివరి గుంపుగా వెనుక నడవాలి.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, యూదాపాళెం 1,86,400. తర్వాత ఇదే రెండవ అతిపెద్ద సమూహం కదా?
అవును, దానుపాళెమే రెండవ అతిపెద్ద సమూహం. ఇది యాదృచ్ఛికం కాకపోవచ్చు.
అంటే అతిపెద్ద సమూహం ముందు నడుస్తుంటే రెండవ అతిపెద్ద సమూహం చివరన ఉండటం వెనుక ఏదైనా వ్యూహం ఉందంటారా?
ఉండే అవకాశముంది. ప్రయాణంలో వెనుక భాగాన్ని కాపాడటానికి, అంటే శత్రుదాడుల నుండి రక్షణ కోసం, లేదా బహుశా వెనుకబడిన వాళ్లని, బలహీనుల్ని రక్షించడానికి బలమైన దానుపాళెంను చివరన ఉంచారేమో. ఇది మొత్తం సమూహానికి ఒక రకమైన భద్రతనిచ్చే ఏర్పాటు.
అద్భుతం! ప్రతి అంశం ఆలోచించి పెట్టినట్లుంది. సరే, ఇప్పుడు ఈ నాలుగు దిక్కుల పాళెములలోని యోధుల సంఖ్య కలిపితే మొత్తం ఇజ్రాయేలీయుల సైనిక బలమొస్తుంది కదా? వచనం 32లో అదే చెప్పారు.
అవును, 32వ వచనం ప్రకారం తమ పితరుల కుటుంబాల ప్రకారం వారివారి పాళెములలో లెక్కించబడిన ఇజ్రాయేలీయులు, అంటే లేవీయులు కాకుండా, మొత్తం సంఖ్య 6,03,550 మంది. 6,03,550 మంది.
6,03,550. ఇది కేవలం 20 ఏళ్లు పైబడి యుద్ధానికి వెళ్ళగల మగవాళ్ల సంఖ్య మాత్రమే.
సరిగ్గా. అంటే స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, ఇంకా లేవీలను కూడా కలిపితే ఆ మొత్తం జనాభా ఎంత పెద్దదో ఊహించవచ్చు. బహుశా 20 లక్షలకు పైగానే ఉండొచ్చు.
నిజమే. ఇంత భారీ జనాభాని, అది అరణ్యంలాంటి కష్టమైన పరిస్థితుల్లో ఇంత క్రమబద్ధంగా ప్రతి గోత్రానికి స్థానం, దిక్కు, నాయకుడు, సంఖ్య, ప్రయాణ క్రమం నిర్దేశించి నడిపించటం. ఇది అసాధారణమైన ప్రణాళికా సామర్థ్యం, దైవిక మార్గదర్శకత్వం కూడా సూచిస్తుంది.
అంతేకాదు, ఈ అధ్యాయం చివర్లో 34వ వచనంలో ఇస్రాయేలీలు ఎలా స్పందించారో కూడా చెప్పారు.
అవును, వాళ్ళెలా చేశారు?
ఇస్రాయేలీలు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతటి చొప్పున చేసిరి అని ఉంది. వాళ్లు తమ వంశాల ప్రకారం, పితరుల కుటుంబాల ప్రకారం వారి వారి ధ్వజాల దగ్గర శిబిరాలు వేసుకొని అదే క్రమంలో ప్రయాణం చేశారట.
అంటే అంత పెద్ద సమూహం ఆ క్రమాన్ని పాటించటం వారి విధేయతను, దేవుని ఆజ్ఞ పట్ల వారి గౌరవాన్ని చూపిస్తుంది.
ఖచ్చితంగా. లక్షలాది మంది ప్రజలు ఈ క్రమాన్ని పాటించడమనేది మామూలు విషయం కాదు.
అయితే ఈ అధ్యాయం కేవలం సంఖ్యలు, పేర్లు, స్థలాల జాబితా మాత్రమే కాదు అనిపిస్తోంది. దీని వెనక ఇంకా లోతైన అర్థం ఉందంటారా?
తప్పకుండా ఉంది. ఇది ఆనాటి ఇజ్రాయేలీ సమాజం ఎలా నిర్మించబడిందో, వారి సామాజిక క్రమం ఎలా ఉందో, వారి సైనిక సంసిద్ధత ఎలా ఉందో తెలియచేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్ల జీవితాలు ఎలా దేవుని చుట్టూ, ఆ ప్రత్యక్షపు గుడారం చుట్టూ కేంద్రీకృతమై ఉన్నాయో స్పష్టం చేస్తుంది.
దైవిక మార్గదర్శకత్వంలో నడిచే ఒక క్రమశిక్షణగల సమాజం యొక్క చిత్రమన్నమాట.
అవును, ప్రతి గోత్రానికి ఒక ధ్వజం, నాయకుడు, స్థానం ఉండటమనేది వాళ్లలో ఐక్యతా భావాన్ని, అదే సమయంలో వారి ప్రత్యేక గోత్ర గుర్తింపును కూడా బలపరిచుంటుంది.
అంటే మేమంతా ఇశ్రాయేలీలం అనే భావనతో పాటు మేము యూదాగోత్రం లేదా మేము రూబేను గోత్రం అనే గుర్తింపు కూడా బలంగా ఉండేది అంటారు.
ఉండే ఉంటుంది. ఆ ప్రత్యక్షపు గుడారం మధ్యలో ఉండటం, అందరూ దానివైపు తిరిగి శిబిరాలు వేసుకోవటం, ఇవన్నీ వాళ్ల జీవితం దేవుని చుట్టూనే తిరుగుతుందని, ఆయనే తమ కేంద్రమని నిరంతరం గుర్తుచేస్తూ ఉండేవి.
ఈ మొత్తం ఏర్పాటులో ఒక దైవిక క్రమం, ఒక ఉద్దేశ్యం కనిపిస్తోంది. ఎవరు ముందు, ఎవరు వెనక, ఎవరు మధ్యలో ఉండాలి, ప్రతి విషయంలో ఒక ప్లాన్ ఉన్నట్టుంది.
అవును. ఉదాహరణకే మెస్సియా వంశమైన యూదా గోత్రం ముందు నడవడం దాని ప్రాముఖ్యతను సూచిస్తుంది. ప్రత్యక్షపు గుడారం మధ్యలో ఉండటం దేవుని సన్నిధి, సంరక్షణ తమ మధ్య ఉందని భరోసా ఇస్తుంది.
లేవీయులు గుడారానికి ప్రజలకు మధ్య ఒక రక్షణ వలయంలా ఉండటం కూడా వ్యూహాత్మకమే అనిపిస్తుంది.
అవును, పవిత్రతను కాపాడేవారిగా వాళ్ల పాత్ర ఉంది. ఈ నిర్మాణం భౌతిక క్రమశిక్షణతో పాటు ఆధ్యాత్మిక ప్రాధాన్యతలను కూడా ప్రతిబింబిస్తుంది.
సంఖ్యల పరంగా చూస్తే గోత్రాల మధ్య సైజులో చాలా తేడాలున్నాయి. యూదా, దాను లాంటివి చాలా పెద్దవిగా ఉన్నాయి. మనష్షే, ఎఫ్రాయిం లాంటివి కొంచెం చిన్నవిగా ఉన్నాయి.
అవును, ఆ సంఖ్యలు మొదటి అధ్యాయంలో చేసిన జనాభా గణన ఫలితాలు. ఆ తేడాలకి చారిత్రక కారణాలు, సంతానోత్పత్తి లాంటివి ఉండొచ్చు. కాని ఈ శిబిర ఏర్పాట్లో ప్రతి గోత్రానికి దాని సైజుతో సంబంధం లేకుండా ఒక నిర్దిష్ట స్థానం, బాధ్యత, ప్రాముఖ్యత ఇవ్వబడ్డాయి.
చిన్న గోత్రమైనా పెద్ద గోత్రమైనా అందరూ ఆ నిర్మాణంలో భాగమే.
సరిగ్గా. మొత్తం మీద సంఖ్యాకాండం 2వ అధ్యాయం ఒక అద్భుతమైన చిత్రాన్ని మన ముందుంచుతుంది. లక్షలాది మంది ప్రజలు అరణ్యయాత్రలో ఎంత క్రమశిక్షణతో, దైవిక నిర్దేశంతో, ఒక స్పష్టమైన ప్రణాళిక ప్రకారం ముందుకు సాగారో ఇది వివరిస్తోంది.
ప్రతి గోత్రానికి నిర్దిష్ట స్థానం, దిక్కు, నాయకుడు, సైన్యం, ధ్వజం, ప్రయాణ క్రమం అన్నీ చాలా స్పష్టంగా నిర్వచించబడ్డాయి.
ఒకసారి ఆ సారాంశాన్ని గుర్తుచేసుకుంటే, కేంద్రంలో ప్రత్యక్షపు గుడారం, చుట్టూ లేవీయులు, నాలుగు దిక్కులా 12 గోత్రాలు, లేవీయులు కాకుండా 3 గోత్రాల చొప్పున 4 పాళెములుగా ఏర్పడ్డాయి.
తూర్పున యూదాపాళెం 1,86,400, దక్షిణాన రూబేనుపాళెం 1,51,450.
పడమటన ఎఫ్రాయిము పాళెం 1,08,100, ఉత్తరాన దానుపాళెం 1,57,600. మొత్తం యోధుల సంఖ్య 6,03,550. వీరంతా నిర్దిష్ట క్రమంలో శిబిరాను వేసుకుని అదే క్రమంలో ప్రయాణించారు.
లేవీయులు మాత్రం ఈ గణనలో లేరు. వారి స్థానం ప్రత్యేకం.
అవును.
మరి ఈ వివరాలు వింటున్న శ్రోతలకు ఎలా ఉపయోగపడతాయంటారు? దీని ప్రాముఖ్యతేమిటి?
మంచి నాయకత్వం, ప్రణాళిక, ప్రజల సహకారం ఉంటే ఎంత పెద్ద సమూహాన్నైనా సమర్థవంతంగా ఎలా నడిపించవచ్చో తెలియజేస్తోంది.
ముఖ్యంగా వాళ్ల జీవితం, నమ్మకాలు, ఆరాధన అన్నీ వాళ్ల సామాజిక నిర్మాణంలో ఎలా కలిసిపోయాయో అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది.
అవును, ఆనాటి ఇశ్రాయేలీయుల ఐక్యతకు, క్రమశిక్షణకు, దేవునిపై వాళ్లు ఆధారపడటానికి ఈ ఏర్పాటు ఒక పునాదిలా నిలిచింది అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు శ్రోతలు ఆలోచించటానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇంత వివరంగా, ఖచ్చితంగా నమోదు చేసిన ఈ శిబిరాల ఏర్పాటు, ఈ సంఖ్యలు, ధ్వజాలు, నాయకులు ఇవన్నీ కేవలం భౌతికమైన, సైనికపరమైన అవసరాల కోసమేనా?
లేక ఇవి ఆనాటి ఇశ్రాయేలీయుల సమూహ స్పృహను, అంటే వాళ్ల ఐక్యతను, దేవుని ప్రజలుగా వాళ్ల ప్రత్యేకతను అంతర్గతంగా బలపరచడంలో ఇంకా లోతైన పాత్ర పోషించి ఉంటాయా?
అవును, ఈ భౌతిక నిర్మాణం వాళ్ల సామాజిక బంధాలను, వారి ఆధ్యాత్మిక నిబద్ధతను ఎలా ప్రభావితం చేసి ఉండవచ్చు? దీని గురించి ఆలోచించండి.